హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. మన Singareni Priya Sisters ఛానల్లో చాలా రోజులైంది కదండి లాంగ్ వీడియోస్ చేయక, అందుకోసమే మీ అందరి కోసం లాంగ్ వీడియో. మరి ఇంకెందుకు ఆలస్యం, లాంగ్ వీడియోకి చూసేద్దాం పదండి. ఇలా వరలక్ష్మి వ్రతానికి మహాలక్ష్మి మంత్రం ఇలా పఠించాలి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద్ ప్రసీద్. ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మియే నమః. ఇలా పఠించడం వల్ల మీ మనోవాంఛ సిద్ధిస్తుంది.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్లాధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాల వెళ్ళి, పువ్వులు పళ్ళు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్లాధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ. అన్ని కన్నుల కలిగే వేళ, ఈ లోకాలు రమ్మని పిలిచే వేళ, కలలన్నీ కళ్ళలు కలిగే వేళ, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా కొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్లాధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా.
ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీదేవి, ఆ వరమహాలక్ష్మీదేవి దివ్య ఆశీస్సులతో, సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనముండాలని శ్రీ శ్రావణ వరలక్ష్మి వ్రత ప్రత్యేక శుభాకాంక్షలు అందరికీ. ఇలా అయితే మేమైతే varalakshmivratham చేసుకున్నాము. మీరెలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా varalakshmivratham మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అలాగైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందే వచ్చేస్తాయి. ఇంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you very much. ఇలాంటి మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye bye. Signing off Kavitha Raghuram.